హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్న మీ చేతిలోని మొబైల్ ఫోన్ స్క్రీన్ వెనుక ఒక ప్రపంచం దాగి ఉంది. కానీ ఆ ప్రపంచం మనిషి మైండ్ని కంట్రోల్ చేస్తుంది. అసలు మనిషి మైండ్ని ఎలా కంట్రోల్ చేస్తుందో మీకు తెలుసా? ఒక మనిషి మైండ్ కంటే వేగంగా ఆలోచించే యంత్రం ఉంటే దాన్ని మనం ఏమంటాం? మన ప్రపంచం నేడు డిజిటల్ యుగంలో దూసుకుపోతుంది. కానీ ఒక కొత్త యుగం ప్రారంభం కానుందంటే దాన్ని మనం ఏమని పిలుస్తాం? ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సా లేక రోబోటిక్సా? అసలు మనిషి మైండ్ కంటే వేగంగా ఏదైనా ఆలోచిస్తుంది అంటే దానినే కంప్యూటర్ అంటాం. ఒక కంప్యూటర్ మనిషి ఊహించలేని వేగంతో ఆలోచించడం సాధ్యమవుతుందా? అవును. మనం ఉపయోగించే కంప్యూటర్లు ఎంత ఫాస్ట్గా ఉన్నాయో మనకు తెలుసు. కానీ మీకు తెలుసా, ఒక కొత్త రకం కంప్యూటర్ ప్రపంచాన్ని పూర్తిగా మార్చబోతుందని? అదే Quantum Computer. ఇది సాధారణ కంప్యూటర్ల కన్నా లక్ష రెట్లు వేగంగా లెక్కలు చెబుతుంది. అసలు ఈ Quantum Computer అంటే ఏంటి? ఈ క్వాంటమ్ కంప్యూటర్కి మన క్లాసికల్ కంప్యూటర్లకి మధ్య తేడా ఏమిటో ఈ వీడియోలో మనం పూర్తిగా తెలుసుకుందాం. ఈ రెండు ఎలా పనిచేస్తాయో తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. సాధారణంగా మనం రోజు వాడే డిజిటల్ ఎలక్ట్రానిక్స్ అంటే కంప్యూటర్, ల్యాప్టాప్స్, డెస్క్టాప్స్, మొబైల్స్లో ఉండే కంప్యూటర్ సిస్టమ్స్ ఇవన్నీ బిట్స్ అనే డేటా యూనిట్ ద్వారా పనిచేస్తాయి. ఒక్కో బిట్ విలువ జీరో లేదా ఒకటి అనే అంకెలలో ఉంటుంది. అసలు ఈ జీరో లేదా వన్ అంటే దాని అర్థం ఏంటో తెలుసా? జీరో అంటే ఆఫ్ అని, వన్ అంటే ఆన్ అని. ఉదాహరణకు మీరు కంప్యూటర్లో క్యాట్ అని టైప్ చేస్తే ఆ అక్షరాలను కంప్యూటర్ జీరోలతో మరియు ఒకట్లతో కోడ్ చేసి గుర్తిస్తుంది. ఇవి సీరియల్గా ఒకదాని తర్వాత ఒకటి ప్రాసెస్ చేసుకుంటూ మనకి అవుట్పుట్ను అందిస్తాయి. మీరు గూగుల్లో ఏదైనా సెర్చ్ చేస్తే సిపియు దాన్ని స్టెప్ బై స్టెప్గా ప్రాసెస్ చేస్తుంది. అనేక బిట్స్ అండ్ లాజిక్స్ను వాడుతూ ఒక సమయంలో ఒక పనిని మాత్రమే చేస్తాయి. కానీ Quantum Computer అనేది చాలా ప్రత్యేకమైన టెక్నాలజీ. ఇది Quantum Physics అనే ప్రిన్సిపల్ మీద వర్క్ అవుతుంది. ముందు చెప్పుకున్న విధంగా నార్మల్ కంప్యూటర్లో బిట్స్ అంటే జీరో లేదా ఒకటి మాత్రమే ఉంటాయి. కానీ ఇందులో క్యూబిట్స్ అనే యూనిట్లను వాడతారు. ఇవి ఒకే సమయంలో సున్నా మరియు ఒకటి రెండు విలువలను కలిగి ఉంటుంది. దీనినే సూపర్ పొజిషన్ అంటారు. ఉదాహరణకు ఒక వెయ్యి తలుపులున్న ఒక బిల్డింగ్ను తీసుకుందాం. ఆ వెయ్యి తలుపులున్న బిల్డింగ్లో ఒక దానిలో యాపిల్ పెట్టాం అనుకోండి. మన సాధారణ కంప్యూటర్ ఒక్కో తలుపు దృష్టిగా ఓపెన్ చేసి చూసి సరైన దాన్ని చెక్ చేస్తుంది. కానీ Quantum Computer అనేది తలుపులు ఒకేసారి ఓపెన్ చేసి ఎక్కడ యాపిల్ పండు దాచామనేది గుర్తిస్తుంది. ఇంకా ఉదాహరణగా చెప్పాలంటే డ్రగ్ డిస్కవరీలో ఒక కొత్త మెడిసిన్ తయారీలో అనేక కీలక పరీక్షలు చేయాలి. అంటే అది ఎలా పనిచేస్తుంది, ఏమన్నా సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయా అని, పనిచేస్తుందా లేదా అని చూస్తూ ఉండాలి. అదే సాధారణ కంప్యూటర్ అయితే ఒకదాని తర్వాత ఒకదాన్ని పరీక్షిస్తూ ఉంటాయి. కానీ Quantum Computer మాత్రం అన్ని రూట్లను ఒకేసారి పరిశీలిస్తూ త్వరగా ఉత్తమమైన దాన్ని అందించగలదు. అసలు క్లాసికల్ కంప్యూటర్ అయినా ఈ Quantum Computer అయినా ఎలా పనిచేస్తాయి? కంప్యూటర్ ప్రధానంగా డేటాను స్వీకరిస్తుంది.
దాన్ని ప్రాసెస్ చేసి తర్వాత ఫలితాన్ని చూపిస్తుంది. ఉదాహరణకి ఏటీఎంలో మీరు ఐదు వందల రూపాయలు విత్డ్రా చేయాలంటే మీరు అమౌంట్ టైప్ చేస్తారు. ఇది ఇన్పుట్. బ్యాంక్ సిస్టంలో మీ బ్యాలెన్స్ని చెక్ చేసి ప్రాసెస్ చేసి క్యాష్ ఇస్తుంది. ఇప్పటి వరకు ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ అండ్ షేర్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇంకా స్టోరీలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మనం ఆన్లైన్ క్లాసులు, గేమ్స్, కోడింగ్ ఆడే కంప్యూటర్లన్నీ చూసాం. కానీ ఒకప్పుడు ఈ కంప్యూటర్లు ఒక గది సైజులో ఉండేవి. అసలు ఆ గది సైజు నుంచి ఇంత చిన్న కంప్యూటర్లుగా ఎలా మారాయి? దానికి ఒకే ఒక కారణం ట్రాన్సిస్టర్స్. ట్రాన్సిస్టర్లు అనేవి కంప్యూటర్లో అత్యంత కీలకమైన భాగం. ఇవి చాలా చిన్న ఎలక్ట్రానిక్ పరికరాలు. ట్రాన్సిస్టర్స్ బేసికల్గా ఒక స్విచ్ లాగా పనిచేస్తాయి. వీటిని ఆన్ అండ్ ఆఫ్ చేయవచ్చు. కంప్యూటర్లో బిట్స్ లాగా యూనిట్స్ ఉంటాయి. ఇది జీరో లేదా ఒకటి అనే రెండు విలువలతో ఉంటుంది. ట్రాన్సిస్టర్లు ఈ జీరోని ఆఫ్ అని మరియు వన్ని ఆన్ అని విలువల్ని ఎలక్ట్రానికల్ సిగ్నల్స్ రూపంలో ప్రాతినిధ్యం వహిస్తాయి. ఉదాహరణకి మీరు టైప్ చేసిన ఒక అక్షరం లేదా నెంబర్ కంప్యూటర్లో వెయ్యి లక్షల ట్రాన్సిస్టర్ల ద్వారా ప్రాసెస్ చేయబడుతుంది. ఇవి కేవలం డేటాను ఎన్కోడ్ చేసి మ్యాథ్స్ లాజిక్స్ ప్రకారం పనిచేస్తాయి. ఒక ట్రాన్సిస్టర్ అంటే చిన్న పరికరం అయినా లక్షల ట్రాన్సిస్టర్లను కలిపి కంప్యూటర్ బ్రెయిన్లా పనిచేస్తాయి. ఇవి లేకపోతే కంప్యూటర్ పనిచేయడం లేదు అనడంలో అతిశయోక్తి లేదు. అసలు ఇంత చిన్న ట్రాన్సిస్టర్ను కంప్యూటర్లో ఎలా పెడతారు? మనం రోజు వాడే మొబైల్, ల్యాప్టాప్, డెస్క్టాప్ ఇవన్నీ మైక్రో ప్రాసెసర్లతో రన్ అవుతాయి. అసలు ఈ మైక్రో ప్రాసెసర్ అంటే ఏంటి? కొన్ని బిలియన్ల ట్రాన్సిస్టర్లు కలిస్తే దాన్నే మైక్రో ప్రాసెసర్ అంటారు. అందువల్లనే ఒకప్పటి గది సైజులో ఉండే కంప్యూటర్లు ఇప్పుడు ఇంత స్మార్ట్గా అవటానికి కారణం. ఒకప్పుడు ట్రాన్సిస్టర్ల సైజులు చాలా పెద్దగా ఉండేవి. కానీ ఇప్పుడు ఆ ట్రాన్సిస్టర్ సైజు మన వెంట్రుక కన్నా చాలా సన్నగా ఉంటాయి. ఇంకా క్లియర్గా చెప్పాలంటే మన రక్త కణంలో ఉండే కణం కన్నా చాలా తక్కువ సైజులో ఉంటాయి. కాబట్టి ఈ ట్రాన్సిస్టర్లు కంప్యూటర్ ఆన్ లేదా ఆఫ్ వంటి స్థితులను సూచిస్తూ కంప్యూటర్కు డేటా ఎలా ప్రాసెస్ చేయాలో చెప్పే చిన్న చిన్న స్విచ్ లాగా పనిచేస్తాయి. ఇవే కంప్యూటర్ పనిచేసే మౌలిక బలమైన అడ్డాలుగా ఉంటాయి. మన క్లాసికల్ కంప్యూటర్లో ఈ ట్రాన్సిస్టర్లు సాలిడ్ స్టేట్లో ఉంటాయి. కానీ క్వాంటం కంప్యూటర్లో ఇవి లిక్విడ్ స్టేట్లో ఉంటాయి. ఈ ట్రాన్సిస్టర్లు అలా ఫ్లెక్సిబిలిటీగా ఉండటం వల్ల Quantum Computer చాలా వేగంగా పనిచేస్తుంది. ఒక సాధారణ ఉదాహరణ తీసుకుందాం. మీరు ఒక రహస్య పాస్వర్డ్ని కనుక్కోవాలనుకుంటే సాధారణ కంప్యూటర్ ఒక్కో పాస్వర్డ్ని ఒక్కొక్కటిగా పరీక్షిస్తుంది. కానీ Quantum Computer అన్ని పాస్వర్డ్లను ఒకేసారి పరీక్షిస్తుంది. ఫలితంగా సంవత్సరాలు పడే లెక్కలు కొన్ని సెకండ్లోనే పూర్తవుతాయి.
ఇంకా క్లియర్గా చెప్పాలంటే ఒక ఐదు డిజిట్లు ఉన్న పాస్వర్డ్ని మన నార్మల్ కంప్యూటర్స్ సాధారణంగా ప్రాసెస్ చేసి పాస్వర్డ్ని కనుక్కోవాలి అంటే కొన్ని గంటల సమయం పడుతుంది. కానీ ఈ క్వాంటమ్ కంప్యూటర్కి కొన్ని నిమిషాల సమయంలోనే పాస్వర్డ్ని క్రాక్ చేస్తుంది. అసలు ఈ Quantum Computer ఏం చేయవచ్చు అంటే మెడిసిన్ రీసెర్చ్లో కొత్త మందులు తయారు చేయడం, వాతావరణ అంచనాలు మరింత ఖచ్చితంగా చెప్పడం, సైబర్ సెక్యూరిటీని మరింత బలంగా చేయడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ పనితీరును పెంచడం, స్పేస్ రీసెర్చ్లో ఒక కొత్త కనుగోలులను చేయడం, అనేక పనులను ఖచ్చితత్వంతో తక్కువ సమయంలోనే ఈ Quantum Computer చేయగలదు. ఈ Quantum Computer చేయడం మరియు మెయింటైన్ చేయడం అనేది చాలా కష్టమైనది. ఈ క్వాంటమ్ కంప్యూటర్లో క్యూబిట్స్ చాలా సున్నితమైనవి. చిన్న శబ్దం లేదా ఉష్ణోగ్రత మారినా అవి తప్పులు చూపిస్తాయి. అందుకే వీటిని చాలా తక్కువ ఉష్ణోగ్రతలో అబ్జర్వబుల్ జీరో టెంపరేచర్ దగ్గర ఉంచుతారు. ఇంకా ఇది ఖరీదైనది సాంకేతికత కాబట్టి చాలా దేశాలు దీనిపైన రీసెర్చ్ చేస్తూనే ఉన్నాయి. ఇప్పటికే ఈ Quantum Computer మన మార్కెట్లోకి వచ్చాయి. ఇప్పుడు గూగుల్, ఐబిఎం, మైక్రోసాఫ్ట్ వంటి కంపెనీలు క్వాంటమ్ కంప్యూటర్లను అభివృద్ధి చేస్తున్నాయి. రెండు వేల పంతొమ్మిదిలో గూగుల్ క్వాంటమ్ సూపర్మెసీ అనే క్వాంటమ్ కంప్యూటర్ను సాధించింది. అంటే ఒక లెక్కను సాధారణ సూపర్ కంప్యూటర్ చేయలేని వేగంతో Quantum Computer పూర్తి చేసింది. రాబోయే పది ఇరవై ఏళ్లలో మన జీవితంలోని ప్రతి రంగంలో ఈ కంప్యూటర్లు విప్లవాత్మక మార్పులు తీసుకురావడం ఖాయం. ఇంకా ఈ Quantum Computer యూజ్ చేసి భౌతిక శాస్త్రంలో కొత్త టెక్నాలజీని అభివృద్ధి చేస్తున్నారు. Quantum machine principle superposition entanglement ఉపయోగించి మరింత శక్తివంతమైన కంప్యూటర్ సిస్టమ్గా తయారు చేయడం, సంక్లిష్ట సమస్యలను తేలికగా పరిష్కరించడం, ఔషధ పరిశోధనలు, వాతావరణ అంచనాలు, డేటా సెక్యూరిటీలు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లు వంటి రంగాల్లో వేగంగా ఫలితాలు పొందడానికి, భవిష్యత్ సాంకేతికాలను వేగంగా చేయడం కోసం క్వాంటమ్ కంప్యూటర్స్ ద్వారా మనం సాధించవచ్చు. ఇంకా కొత్త ఎలక్ట్రానిక్ పరికరాలు, కొత్త మెటీరియల్స్ మరియు ఇంటెలిజెన్స్ సిస్టాన్ని రూపొందించవచ్చు. సాధారణ కంప్యూటర్లు ఒకేసారి ఒక పని మాత్రమే చేస్తాయి. కానీ Quantum Computer అనేది అనేక పనులను ఒకేసారి చేస్తాయి. దీని ప్రధాన లక్షణం స్పీడ్, యాక్యురసీ మరియు కాంప్లెక్స్ ప్రాబ్లమ్ సాల్వింగ్. భవిష్యత్తులో ఇది విప్లవాత్మక మార్పులు తీసుకురాబోతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేసి, అలానే ఈ వీడియో ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. ఇంకొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.